ఒక సిద్ధాంతం అంటే ఏమంటుంది, ఫార్మేట్ ఉందాడ. ఎవరు వచ్చినా కూడా ఆ దేశ అధ్యక్షుడు వచ్చి రిసీవ్ చేసుకునేవాడు కాదు, వాళ్ళే అధికారులు రిసీవ్ చేసుకొని అతను విశ్రాంతి గృహానికి తీసుకొని పోయేవాళ్ళు. అయితే ఆ రోజు అనూహ్యమైన సంఘటన ఏం జరిగిందంటే, ఆ దేశ అధ్యక్షుడే వచ్చి ఈ యొక్క విమానాశ్రయానికి పోయి ఈ మన శంకర్ దయాళ్ శర్మ గారిని తీసుకొని అతని కారులో కూర్చోబెట్టుకుని డ్రైవర్ని వెనకకు పోమని చెప్పి అతనే డ్రైవింగ్ చేసుకుంటూ విశ్రాంతి గృహానికి పోయినారు. అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు, ఎస్కార్ట్ వాళ్ళందరూ కూడా ఏంది ఈ చిత్రం జరిగింది, ఎప్పుడు మన దేశంలో ఎప్పుడు అధ్యక్షుడు కూడా వచ్చి ఈ విధంగా ఒక వ్యక్తిని తీసుకొని పోవడం ఎక్కడ లేదని చెప్పి విశ్రాంతి గృహం పోయిన తర్వాత అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు అందరూ కూడా అడిగినారు, సార్ ఏం సార్ ఈ విధంగా చేశారంటే, నేను రాజు కాకముందు పూనాలో చదువుకునేవాడిని, ఆ పూనాలో నాకు శంకర్ దయాళ్ శర్మ ఒక టీచరు అని చెప్పడం జరిగింది. అందుకని టీచర్కి నేను గౌరవించడం నా బాధ్యత కాబట్టి ఆ విధంగా చేసినా అని చెప్పినాడు. తర్వాత మనకు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు బాల గంగాధర తిలక్. ఆయన గీతా రహస్యం అనే గ్రంథాన్ని కూడా రచించినాడు. భారతదేశంలో చాలా ఎత్తున పెద్ద ఎత్తున ఉద్యమంలో కూడా పాల్గొన్నాడు. అతడు స్వాతంత్రం వచ్చే ముందు చాలా మంది అడిగినారంట, సార్ స్వాతంత్రం వచ్చిన తర్వాత నువ్వు భారతదేశానికి రాష్ట్రపతి అవుతారా, ముఖ్యమంత్రి అవుతారా, రక్షణ మంత్రి అవుతారంటే వాళ్ళందరినీ తయారు చేసే ఉపాధ్యాయ వృత్తి ఉండగా నాకెందుకయ్యా అన్నాడంట. అంటే ఎంతమందినైనా కానీ తయారు చేసే వృత్తి ఏదంటే ఉపాధ్యాయ వృత్తి. అందుకని అబ్దుల్ కలాం అంటారు, ప్రపంచంలో ఎన్ని వందల వృత్తులున్నా వారందరూ తయారు చేసే ఒక కర్మాగారమే ఉపాధ్యాయ వృత్తి. ఆ వృత్తి అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఆ వృత్తిలో పనిచేస్తూ బోధిస్తూనే చనిపోవడం జరిగింది యొక్క మన అబ్దుల్ కలాం గారు. అయితే ఇంకా ఒక ముఖ్య విషయం ఏమంటే, మీరు ఏదైనా సక్సెస్ సాధించాలా, విజయం సాధించాలంటే చాలా కష్టపడాలి. గెలుపోవడం లెక్క పెట్టకూడదు. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నం చేయకపోవడమే ఓటమి. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నం చేయకపోవడం వాటి. ఎందుకంటే ప్రతి ఒక్కరు సాధన చేసిన వాళ్ళే. ఇప్పుడున్నటువంటి టీచర్లు కూడా అప్పుడున్న విద్యార్థులే. ఈరోజు విజేతలందరూ కూడా ఒకసారి ఓడిన వాళ్ళే. ఈరోజు నిపుణులందరూ కూడా ఓ రోజు ప్రారంభించిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా నేర్చుకోవాలి అనే దాన్ని దాటి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఇటువంటి ఉన్నత స్థానంలో ఉండాలంటే ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే ప్రాక్టీస్ చేయాలా. ఎందుకంటే మనం సక్సెస్ కావాలా. సక్సెస్ అంటే మీ దృష్టిలో ఏం చెప్పండి? SUCCESS కాదు. సక్సెస్ అంటే మన సంతకం ఆటోగ్రాఫ్గా మారాలి. మనము చేసే సంతకం అంటారు, పెద్దవాళ్ళు చేసేదాన్ని ప్రముఖులు చేసే ఆటోగ్రాఫ్ అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి పనిని అలవాటు చేసుకోవాలి. ఎవరైతే మంచి ఆలోచనలో ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా పైకి వస్తారు. అందుకని అబ్దుల్ కలాం గారు అంటారు, ఒక ఆలోచన నాటితే పనిగా ఎదుగుతుంది, పనిని నాటితే అలవాటుగా ఎదుగుతుంది, అలవాటు నాటితే వ్యక్తిత్వంగా ఎదుగుతుంది, వ్యక్తిత్వాన్ని నాటితే తలరాతగా ఎదుగుతుంది. కాబట్టి మీ తలరాతను మార్చుకునేది మీరే అని చెప్పి మీ చేతుల్లోనే ఉందని చెప్పినారు. చెడు అలవాట్లకు ఎవరు బానిస కారాదు. ఈరోజు 10th class విద్యార్థులకు చెబుతా ఉన్నాం, చాలా మంది త్రిబుల్ రైడింగ్ పోతా ఉన్నారు, చూస్తా ఉన్నాను నేను. చాలా మంది త్రిబుల్ రైడింగ్ పోవడం, కింద పడడం, వేరే వాళ్ళకి తగిలించడం, ఆ చిప్ప కటింగ్లు కొట్టించుకోవడం చాలా మందిని చూస్తా ఉన్నా. చాలా వరస్ట్గా ఉన్నారు అటువంటి కటింగ్లు చేయించుకొని చాలా మంది. ఇది ప్రాథమిక హక్కు అనుకోవచ్చు మీరు, కానీ దానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మిమ్మల్ని చూస్తేనే ఒక రకమైన ఫీల్ అవుతారు. కాబట్టి అటువంటి దానికి దూరంగా ఉండండి, మంచి పనులు చేయండి. ఎందుకంటే ఏదైనా సరే మంచి పని చేసినప్పుడే మనము సమాజంలో పైకి వస్తాం, గురువులు కూడా మనల్ని గౌరవిస్తారు. అందుకనే అబ్దుల్ కలాం గారు, తర్వాత మనకి వివేకానందర్ కూడా చాలా చెప్తారు, మీ వెనకేముంది ముందేముంది అనేది కాదు, మీలో ఏముంది అనేది ముఖ్యమంటాడు మనకి ఈ యొక్క వివేకానందుల వారు. వెలిగే దీపమే సార్ ఇక్కడ ప్రపంచంలో అంత చీకటంతా ఏకమైనా ఒక దీపం వెలుగు దాచలేం. అదే మీ లక్ష్య సాధనకు పట్టుదలతోడైతే మీ విజయాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి చిన్న వయసు నుంచి మీరందరూ కూడా ఒక పట్టుదలతో, క్రమశిక్షణతో ఏదైనా సరే ఆత్మవిశ్వాసంతో ఒక పనిని ప్రారంభించి పైకి పోవడానికి ప్రతి ఒక్కరు కూడా చేయాలి. కాబట్టి మీరు ఒక ఏం చేసుకోవాలి, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలా, ఆ లక్ష్యమే మీ జీవిత లక్ష్యంగా ఏర్పాటు చేసుకోవాలా, దాన్నే కలగనాలా, దాన్నే శ్వాసించాలా, దాన్నే ధ్యానించాలా. అదే మీ విజయానికి కారణం. భవిష్యత్తులో మీరు అందరూ కూడా పోలీస్ ఆఫీసర్లుగా, టీచర్లుగా, లాయర్లుగా కావాలి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఏమంటే ఎప్పుడైనా సరే ఒకరిని చూసి మనము నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒంటి మీద కాకి డ్రెస్సు, టోపీ పైన మూడు సింహాలు, చేతిలో లాఠీ, ఆ యూనిఫామ్లో ఉండి అధికార దర్పం నడిచి వచ్చి, అది అధికార దర్పం బాధ్యతగా పనిచేస్తే నడిచొచ్చే న్యాయమే పోలీస్. అరాచక శక్తులు ఆట కట్టించాలన్నా, సంఘ విద్రోహ శక్తులు అణచివేయాలన్నా ముందు వరుసలో ఉండే వాళ్ళు పోలీసులు. అటువంటి విషయాన్ని మనం తెలుసుకొని రాబో కాలంలో మనం పోలీస్ వ్యవస్థలో పనిచేయాలా, సమాజాన్ని మంచి మార్గం నడిపించుకోవాలని ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు పోలీసులు అవుతారు, సమాజాన్ని పరిరక్షిస్తారు, సంఘ విద్రోహ శక్తులు అణచివేస్తారు, ప్రజలకు రక్షణ కల్పిస్తారని చెప్పి ఒక భావాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మీరు టీచర్ కావాలనుకో, ఇటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ, అబ్దుల్ కలాం ఈ టీచర్లను కూడా అందరినీ ఆదర్శంగా తీసుకొని నేను టీచర్ కావాలని చెప్పి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలా. ఎందుకంటే మీ లక్ష్యానికి పట్టుదల తోడైతే మీ విజయాన్ని ఎవరు ఆపలేరు. కింద పడ్డామని ప్రయత్నం ఆపకూడదు. ఒకసారి ఓడిపోయినామా, ఫెయిల్ అయినామా అని కాదు, కింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎప్పుడు కూడా విజయం సాధించలేము. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు ఉపాధ్యాయ వృత్తులు కూడా చాలామంది ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు మీకు మోరల్ క్లాసులు తెలియజేస్తే మీరు ఎవరు కూడా చెడిపోయేందుకు అవకాశం ఉండదు. ఈరోజు మన కోర్టులో పోతా ఉన్న ప్రతి సినిమాలో చూస్తే భగవద్గీత మీద ప్రమాణం చేపిస్తారు. ఆ భగవద్గీతను స్కూల్లోనే నేర్పిస్తే కోర్టుకు పోవాల్సిన పనే ఉండదు మనకి. ఉంటుందా? ఎవరు ఉండదు. భగవద్గీతనే స్కూల్లో చెప్తే, మంచి వాక్యాలు చెప్తే మనకు ఉంటుంది. మన పూర్వీకులు మంచివారు ఎవరు, చెడ్డవారు తెలియజేయాల. మనకు పరిపాలన చేసిన చాలామంది గుప్తులు, పల్లవులు, చోళులు, తర్వాత చాళుక్యులు చేసినారు, మొఘల్ సామ్రాజ్యం చేసినారు, అక్బరు, బాబరు, హుమాయూన్, ఔరంగజేబ్, వీళ్ళంతా. ఇలా మంచి చేసిన వాళ్ళు ఎవరు, చెడు చేసిన వాళ్ళు ఎవరు? మంచి చేసిన వాళ్ళకు ప్రశంసలు వచ్చినా చెడు చేసిన వాళ్ళు చెడిపోయినారని చెప్పి ప్రజలకు మనం ఇంజెక్ట్ చేస్తూ ఉంటే మంచి మార్గాన నడచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరికీ కూడా ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా మా గౌరవ రామరెడ్డి గారికి, ఇక్కడ ఉపాధ్యాయులకు, మా యొక్క సురేష్ సార్కి, సన్మానకర్త సురేష్ సార్ గారికి, తర్వాత అలీపీరా సార్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. సురేష్ సార్ కూడా నాకు చాలా ముందు నుంచి పరిచయం. ఈయన రామకొండ స్కూల్లో, ఇక్కడ పెండకల్ స్కూల్ హై స్కూల్ వరకు చదివినాడు. తర్వాత డోన్లో ఇంటర్మీడియట్లో కూడా 87, 89 చదివినాడు. 92లో డిగ్రీ చేసినాడు. తర్వాత బీఈడీ కూడా చేసి టీచర్ అయినాడు. అల్లిపూర్ సార్ కూడా మాకు చాలా సుపరిచితులు, సౌమ్యుడు, తర్వాత ఉదార స్వభావి. వాళ్ళందరూ కూడా సన్మానం చేయడం మా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సభ్యుల యొక్క అందరినీ కూడా నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా విన్నందుకు, మంచి మార్గంలో పయనిస్తారని, వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటారని చెప్పి, మీలో చిగురించే ఆశలన్నీ పుష్పించి ఫలించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Seenu.